బాలయ్యపై ఒకప్పుడు యాభై కోట్లు బడ్జెట్ పెట్టాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే వాళ్ళు నిర్మాతలు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. యాభైకి ముందు ఒకటి పెట్టి నూట యాభై కోట్లు పెట్టడానికి కూడా రెడీ అంటున్నారు. ఈ గ్యాప్లో బాలయ్య మార్కెట్ అంతగా ఎలా పెరిగింది? ఎన్బిహెచ్ వన్ టెన్ కోసం ఊహించని బడ్జెట్ పెట్టడానికి రీజన్ ఏంటి? Let's watch.
అఖండ తర్వాత బాలయ్య కెరీర్ రూపురేఖలు మారిపోయాయి. మూడు నాలుగేళ్లుగా ఆయన సినిమాలకు వస్తున్న వసూళ్లు చూస్తుంటేనే ఈ విషయం అర్థమైపోతుంది. ముప్పై ఏళ్ల తర్వాత హ్యాట్రిక్ కొట్టారు. వరుసగా మూడు సార్లు వంద కోట్లకు పైగా వసూలు చేశారు. సీనియర్ హీరోలలో ఫస్ట్ టైం ఈ ఫీట్ చేసి చూపించారు. అసలు బాలయ్య ఇప్పుడు అన్స్టాపబుల్ అంతే. అఖండకు ముందు వరకు కూడా బాలయ్యతో సినిమా అంటే చాలా లిమిటెడ్ బడ్జెట్లోనే తీసేవారు. మహా అయితే ముప్పై కోట్లు, కథ మరీ బాగుంటే నలభై కోట్లు, అంతకంటే ఎక్కువైతే బాలయ్యే వద్దని వారించేవాళ్లు. కానీ ఫుల్ సీన్ మారిపోయింది ఇప్పుడు. భగవంత్ కేసరి కోసం అరవై కోట్లు ఖర్చు పెడితే ఇప్పుడు బాబీ సినిమా కోసం ఎనభై కోట్ల వరకు ఖర్చు చేస్తున్నారు నిర్మాతలు. బాబీ తర్వాత బోయపాటితో సినిమా చేయబోతున్నారు బాలయ్య. ఫోర్టీన్ రీల్స్ లో రానున్న ఈ ప్రాజెక్ట్ కోసం ఏకంగా నూట యాభై కోట్ల బడ్జెట్ పెట్టబోతున్నట్లు తెలుస్తోంది. జూన్ పదిన బాలయ్య బర్త్డే కానుకగా హిందూపూర్లో ఈ చిత్ర ఓపెనింగ్ జరగబోతోంది. ఎప్పటినుంచో ప్రచారంలో ఉన్న Akhanda 2 ఇదే అని, ఈ ప్రాజెక్టుపై ఉన్న నమ్మకంతోనే మేకర్స్ భారీ బడ్జెట్ పెడుతున్నారని అర్థమవుతుంది.